Hi friends, welcome to my channel. Cotton Corporation నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. తెలంగాణ వాళ్ళకి తెలంగాణలో, ఏపీ వాళ్ళకి ఏపీలోనే పోస్టింగ్ ఉంటుంది. దీనికి తెలుగు Language కంపల్సరీ రావాలన్నమాట. అండ్ దీనికి మీకు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, ఎలాంటి Exam కండక్ట్ చేయడం లేదు, డైరెక్ట్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ మాత్రమే ఉంటుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే C O T C O R P cotton corp dot O R G dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు రిక్రూట్మెంట్ ఆప్షన్కి వెళ్తే ఇవన్నీ ఉంటాయండి, నోటిఫికేషన్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సంస్థ the Cotton Corporation of India Limited. ఇది గుంటూరులో ఉందన్నమాట. ఏపీ వాళ్ళకి ఈ నోటిఫికేషన్ అండి, తెలంగాణ వాళ్ళకి వేరే నోటిఫికేషన్ ఉంది. సో ఫస్ట్ మనము ఏపీకి సంబంధించిన నోటిఫికేషన్ చూద్దాము. వీళ్ళు recruitment of temporary field or office staff, ఇవన్నీ టెంపరరీ బేసిస్లోనే ఇస్తున్నారండి. కానీ మీకు తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు అండ్ వేరే ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మిమ్మల్ని తీసుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. Name of the post temporary field staff, office staff, accounts and general కిందకి వస్తుందన్నమాట. Nature of duties based on requirements. Eligibility condition ఏంటంటే మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే దీనికి ఆఫీస్ స్టాఫ్ అకౌంట్స్కి సంబంధించి బీకామ్ గ్రాడ్యుయేట్ చేసి ఉండాలండి, fifty percent marks. And S C S T P H వాళ్ళకి మాత్రం ఫార్టీ ఫైవ్ వచ్చినా చాలన్నమాట. అదేవిధంగా టెంపరరీ ఆఫీస్ స్టాఫ్ జనరల్ జనరల్కి వచ్చేసి మీకు గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ స్ట్రీమ్ అంటున్నారు. ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ రావాలన్నమాట. ఎస్సీ ఎస్టీ పిహెచ్ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ ఉంటే చాలు. సో ఈ విధంగా ఉందన్నమాట. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ మీకు minimum eighteen years, maximum thirty five years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. One ten two thousand twenty four నాటి క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు. So eighteen to thirty five years వరకు అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా ఫైవ్ ఇయర్స్ ఉంది, ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా త్రీ ఇయర్స్ ఉంది. అదేవిధంగా మీకు హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. సో ఈ విధంగా చెక్ చేసుకోండి friends. And name of the post వచ్చేసి మీకు ఫస్ట్ టెంపరరీ ఫీల్డ్ స్టాఫ్, తర్వాత ఆఫీస్ స్టాఫ్ అకౌంట్స్, తర్వాత ఆఫీస్ స్టాఫ్ జనరల్, మూడు రకాల పోస్టులు ఇస్తున్నారు. దీనికి ఫీల్డ్ స్టాఫ్కి వచ్చేసి మీకు thirty seven thousand thirty seven thousand per month pay చేస్తారండి. అండ్ అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్ అకౌంట్స్కి వచ్చి మీకు twenty five thousand five hundred per month pay చేస్తారు. అండ్ ఆఫీస్ స్టాఫ్ జనరల్కి వచ్చి twenty five thousand five hundred pay చేస్తారనమాట. ఈ విధంగా శాలరీ ఉంటుంది మీకు. అండ్ దీనికి ప్రతి పోస్ట్ని బట్టి మీకు డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ చేంజ్ అవుతుంది చూడండి. ఫీల్డ్ స్టాఫ్కి వచ్చేసి ఫోర్టీన్త్ అక్టోబర్ ఉందండి. అండ్ అదేవిధంగా ఫిఫ్టీన్త్ అక్టోబర్న ఫీల్డ్ స్టాఫ్ అకౌంట్స్కి ఉంది. అండ్ ఆఫీస్ స్టాఫ్ జనరల్ వాళ్ళకి ఫిఫ్టీన్త్. సో ఈ రెండు పోస్టులకి కూడా ఫిఫ్టీన్త్ అక్టోబర్ ఉందన్నమాట డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ. ఒకసారి మీరు కరెక్ట్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫీల్డ్ స్టాఫ్కి మాత్రం ఫోర్టీన్త్ అక్టోబర్ టెన్ థర్టీ నుంచి ఫైవ్ వరకు కూడా మీరు అటెండ్ అవ్వచ్చు.
Reporting time interview before twelve P M లోపే మీరు వెళ్తేనే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట రిపోర్ట్ చేయడానికి. ఇక్కడ మీకు అడ్రస్ ఇస్తున్నారా, General Manager, the Cotton Corporation of India Limited, Kapas Bhavan, four by two Ashok Nagar, P B number two twenty seven, Guntur five two two zero zero two, Andhra Pradesh. ఈ అడ్రస్కి మీరు మనకు ఒక అప్లికేషన్ ఫార్మాట్ ఇస్తున్నారనమాట. ఆ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని దాని దాని అది ఫిల్ చేసి, ఇదిగోండి అప్లికేషన్ ఫామ్, దీన్ని మీరు ఫోటో అంటించాలండి. ఇవన్నీ కూడా డీటెయిల్స్, మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయండి. ఈ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని దీంతో పాటు మీ టెస్టిమోనియల్స్ అన్నీ కూడా పెట్టి ఇది కూడా ఫిలప్ చేసి ఏమేమి పెడుతున్నారు అనేది మీరు రాయాలన్నమాట, ఎస్ are no అనేది. ఈ రెండు కూడా ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి దీంతో పాటు మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒక కాపీ ఏమేమి ఇవ్వాలో ఇక్కడ చూడండి, లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్స్ అన్నీ కూడా ఇస్తున్నారు మీకు. Certified copy of date of birth, degree certificate, అదేవిధంగా caste certificate, disability certificate and Aadhaar, PAN, ఇవన్నీ కూడా బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీరు ఎన్క్లోజ్ చేయాలన్నమాట. ఒక కాపీ ఎన్క్లోజ్ చేసి సెల్ఫ్ అటెస్టేషన్ చేసి మీరు ఈ అప్లికేషన్తో పాటు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు. మీకు పైన మెన్షన్ చేసిన డేట్స్ ఉన్నాయి కదా, దానికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఉందండి. అండ్ మీకు తెలంగాణ వాళ్ళకు వచ్చేసి మనకి అడ్రస్ చేంజ్ అవుతుంది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉంది కదా, మీకు సినిమా రోడ్, ఆదిలాబాద్, తెలంగాణ. సో ఇక్కడ ఉంటుందన్నమాట ఆఫీస్ అనేది. అండ్ ఇక్కడ కూడా సేమ్ అండి, పోస్టులు general, accounts, field staff temporary బేసిస్లో ఇస్తున్నారు. దీనికి కూడా సేమ్ ఉంటుంది, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ కేటగిరీని బట్టి టెన్ ప్లస్ ఇస్తున్నారనమాట. Qualification same, graduation in any stream fifty percent ఉండాలి and BCom in fifty percent ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సేమ్ పొజిషన్ని బట్టి మీకు శాలరీ కూడా టెంపరీ ఆఫీస్ స్టాఫ్కి మీకు twenty five thousand five hundred, field స్టాఫ్కి thirty seven thousand per month ఇస్తారనమాట. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూస్ చూడండి, ఇక్కడ మీకు సెవెంత్ అక్టోబర్ ఉంది, eighth October, ninth October. So ఇవి మీకు ముందే ఉన్నాయి కాబట్టి మీరు డేట్స్ అనేవి చక్కగా చూసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సేమ్ దీనికి కూడా మీకు అప్లికేషన్ అనేది ఇస్తున్నారండి. అప్లికేషన్ ఫార్మాట్ ఉంది, ఇది ప్రింట్ తీసుకొని ఇది ఫిలప్ చేసి దీంతో పాటు మీ సర్టిఫికేట్స్ ఏమేమి ఎన్క్లోజర్స్ కూడా ఇస్తారు. ఇవన్నీ కూడా ఎన్క్లోజర్స్ పెట్టి మీరు ఏ అడ్రస్కి వెళ్ళాలి అంటే హైదరాబాద్ తెలంగాణ వాళ్ళకి మాత్రం అడ్రస్ చేంజ్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం గుంటూరు అడ్రస్ ఉంది కదా అక్కడికి వెళ్ళాలన్నమాట. ఈ అడ్రస్కి వెళ్ళాలన్నమాట. డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూ అండి. మీకు ఎటువంటి అప్లికేషన్ పంపించడం అలా ఏమీ లేదు. ప్రింట్ తీసుకున్న అప్లికేషన్తో పాటు మీ టెస్టిమోనియల్స్ సెల్ఫ్ అటెస్టేషన్ చేసి డైరెక్ట్గా పట్టుకెళ్ళిపోండి ఈ అడ్రస్కి. సో ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
Interested and eligible candidates late చేయకుండా డేట్స్ చూసుకొని ఏ పోస్ట్కి పోస్ట్ని బట్టి మీరు ఇంటర్వ్యూకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశం. టెంపరీ బేసిసే కానీ మీకు ఎక్స్టెండ్ చేయొచ్చు, లేదంటే వేరే ప్రాజెక్ట్స్ కూడా మీకు ప్రిఫరెన్స్ ఇస్తారనమాట.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.